నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, యజ్ఞ హోమం, అభిషేకం ఉంటుందని శ్రీ విశ్వనాథ గంగా భవానీ ట్రస్ట్ దేవాలయ నిర్మాణం మరియు సమాజ సేవ ఆలయ చైర్మన్ రజనీకాంత్ తెలిపారు. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం తలమడ్ల గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో శ్రీ విశ్వనాథ గంగాభవానీ ట్రస్ట్ స్థాపన 2024 ఏప్రిల్లో అధికారికంగా నమోదు చేయడం జరిగిందని, ఈ ట్రస్ట్ యొక్క ప్రధాన లక్ష్యం తలమట్ల గ్రామంలో పెద్ద చెరువు సమీపంలో శ్రీ విశ్వనాథ శివుడు, శ్రీ గంగాభవాని, శ్రీ విఘ్నేశ్వరుడు, శ్రీ కుమారస్వామి, నాగదేవతలు మరియు నవగ్రహాల దేవాలయ ఒక సమగ్ర సముదాయం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఒకళ్ళు ఎవరు మాట్లాడితే తీసుకుని.
యాక్టింగ్ మనం
చేయలేం, రాదు మనకు.
అందుకే జేసీబీ ఉన్నప్పుడు మనం అసలు ఏమంటారు చేసేది ఉండే వర్క్ చేస్తుంటే మనము
వర్క్ చేస్తూ ఉంటే
పని మొదలు పెట్టాలి. 3 లక్షల కన్నా ఒక్క రూపాయి తక్కువ పని మొదలు. మెటీరియల్ అంతా డంప్ అయినాకనే మంచి అన్ని లేబర్ని తీసుకోవాలి.
మొత్తం అంతా డంప్ చేసుకుని 5 డేస్ ఉన్నాం అనుకో.
మళ్ళీ ఇంకో లోడ్ తెప్పిస్తుంది.
ఒక ఇసుక లారీ తెప్పిస్తే రెండు
లేదు, ఆ దొడ్డు ఇసుక తేవాలి మళ్ళీ దానిపైన.
12 12 10.
ఇప్పుడు 12, 11 వందలకి ఇస్తారు, ఇచ్చేస్తాను నేను.
అది తెప్పించి ఇంకా ఈ లెవెల్ అంతా చేయాలి నువ్వు.
తెచ్చేసి రెండు ఆడ ఆడ ముందే ఇప్పించేస్తా, ఈడొకటి ఈడొకటి గ్రానైట్ వేపిస్తా, ఈడ మధ్యలో గ్రానైట్ వేపిస్తే అటు ఇటు తీసుకొని ఈజీగా ఉంటుంది.
6 రోజులు ఆ తెచ్చిన లోడు డైరెక్ట్ దింపాలంటే దిగుతుంది మనకి. అది మనకి.
నమస్కారం. తలమట్ల గ్రామంలో మేము విశ్వనాథ గంగాభవాని ట్రస్ట్ అని ఒకటి స్థాపించి ఈ గ్రామంలో శ్రీ విశ్వనాథుడు శివుడు కాశీ నుండి ప్రేరణ పొంది విశ్వనాథుడి ఆలయం మరియు గంగాభవాని ఆలయంతో పాటు విఘ్నేశ్వరుడు, కుమారస్వామి మరియు నాగదేవత నవగ్రహాల ఆలయాన్ని నిర్మించాలని తలపెట్టాము. ఇక్కడ 5 గుంటల ప్లేస్లో 3000 SFT మహామండపంతో 1.2 కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ నిర్మించడానికి తలపెట్టాము. దీనికి శంకుస్థాపన ఆగస్టు 15న చేశాము. ఇప్పటి వరకు పునాదులు 15 లక్షల ఖర్చుతో మా ట్రస్ట్ సభ్యులు మరియు మా సంఘం సభ్యుల నుండి సేకరించి నిర్మించడం జరిగింది. ఇంకా ఆలయం ముందుకు వెళ్ళాలంటే అందరూ భక్తులు వారికి తోచిన విధంగా సహకరించి ఈ ఆలయం త్వరగా పూర్తయి మన కామారెడ్డి జిల్లాలో ఒక ప్రతిష్టాత్మకమైన ఆలయం నిలబెట్టాలని మేము అందరినీ కోరుకుంటున్నాము.
ఎన్టీవీ.
ఇది కాశీ నుండి మేము తీసుకొచ్చే లింగంతో పాటే ప్రతిష్ఠ చేయాలని అనుకున్నాము కాబట్టి కాశీలో ఉన్న పవిత్రత ఇక్కడికి తీసుకొస్తాము.
ఈ ఆలయంలో కార్యక్రమాల్లో భాగంగా వచ్చే ఆదివారము 24 నవంబర్ 2024న ఇక్కడ శివపార్వతుల కళ్యాణము, అభిషేకము మరియు రుద్రహోమం చేస్తున్నాము. అభిషేకం చాలా విశిష్టంగా సప్తర్షుల హారతి, తర్వాత మహారుద్రాక్షలతో హారతి కూడా చేయిస్తున్నాము. కాబట్టి అందరూ భక్తులు 24న జరిగే కళ్యాణానికి తప్పకుండా రావాలని అందరినీ కోరుచున్నాము. ఆలయం కూడా ఒక చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాము. ఈ గంగా భవానిని కూడా మేము కాశీ నుండి ప్రేరణ పొంది చేస్తున్నాము. ఎందుకంటే కాశీ గంగా హిమాలయాల్లో పుట్టి ప్రయాణిస్తూ దక్షిణం వైపు ప్రయాణిస్తుంది. కానీ కాశీలో గంగ మాత్రం ఉత్తరం వైపు ప్రయాణించి అది మన సర్వ పాపాలు హరించడానికి పుట్టిన గంగ. అందుకని అదే గంగామాత ప్రేరణతో తలమడ్ల గ్రామంలో కూడా మేము కాశీ విశ్వనాథుడితో పాటు గంగామాతను కూడా ఇక్కడ తీసుకురావాలని మా ప్రయత్నము. దీనితో భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి, తమ పాపకర్మలను శుద్ధి చేసుకోవడానికి ఉంటుందని ఇక్కడ ప్రతిష్టాత్మకంగా గంగాభవాని ఆలయం కూడా నిర్ణయించడం జరుగుతుంది. అన్ని ఆలయాల్లాగా గర్భాలయంతో కాకుండా మేము గర్భాలయము, అర్ధమండపము, మహామండపములతో నిర్మిస్తున్నాము. ఇక్కడ ప్రతినిత్యము మాస శివరాత్రులకు, తర్వాత అమావాస్య పౌర్ణములకు అభిషేకం, అమ్మవారికి స్వామికి అభిషేకము, నిత్య కళ్యాణము చేయాలని మేము ఇక్కడ ఈ ట్రస్టుని స్థాపించి మేము ఆలయ నిర్మాణం చేపట్టాము. కాబట్టి భక్తులందరూ తమకు తోచిన విధంగా మాకు సహాయం చేసి చూడగలరు. మా వెబ్సైట్ svgbt.com. మీరు అందులో మా అన్ని వివరాలు చూడొచ్చు. మేము ఫేస్బుక్ మరియు ట్విట్టర్, తర్వాత యూట్యూబ్లో కూడా ఉన్నాము. మీరు డొనేట్ చేస్తే డైరెక్ట్ మా వెబ్సైట్ నుండి చేయండి. అక్కడ నుండి డైరెక్ట్గా మా ట్రస్ట్కి డబ్బులు వస్తాయి. మీకు రిసీట్ కూడా అక్కడ నుండే వస్తుంది. ధన్యవాదాలు.